Welcome to Vastu Chaitanyam. నా పేరు vasala sampath kumar, నేను వాస్తు పరిశోధకుని. నా యొక్క ఛానల్ను వితిన్ వన్ ఇయర్లోనే మీరు అరవై వేలకు పైగా సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది గతంలో కూడా నేను కాంపౌండ్ వాల్ గేటు గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఇంకా క్లారిటీగా వాళ్ళు ఏమని అడుగుతా ఉన్నా అంటే, సార్ కాంపౌండ్ వాల్ అనేది ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నట్టయితే, ఎలాంటి నియమాలు పాటించినట్లయితే మనకు చాలా చక్కటి వాస్తు ఫలితాలు ఉంటాయనే విషయం మీద చాలామంది చాలా రకాలుగా దాన్ని అడగడం జరుగుతుంది. దాని గురించి పూర్తి క్లారిటీ మనం ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే మొట్టమొదట మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పుడు మనం పాటించాల్సిన నియమాలు ఏంటంటే, నేను చాలా వీడియోలు చెప్తూ ఉంటాను. ఏంటి అంటే, వీలైతే మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మొట్టమొదట స్థలాన్ని కొన్న తర్వాత వెంటనే చేయాల్సిన పని ఏంటంటే చుట్టూ కాంపౌండ్ వాల్ని ఏర్పాటు చేసుకోవడం. దానివల్ల ఏంటంటే మనం ఒక స్థలం కొన్నాం, ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఫస్ట్ మనం మన బౌండరీ, మన హద్దులను మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే, ఇల్లు కట్టడానికంటే ముందే కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ వైపు మనకు ఇటు ఈస్టు, నార్త్, వెస్ట్, సౌత్ ఈ విధంగా మనకు దిక్కులు ఉన్నప్పుడు ఇటు ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. అయితే మనం ఎప్పుడైతే స్థలాన్ని ఎన్నుకుంటామో మొట్టమొదట మనం ఈ ఉత్తరం వైపు, తూర్పు వైపు ఇల్లు నిర్మాణం కంప్లీట్ అయినాక కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకున్న ఏం లేదు, కానీ ఫస్ట్ మాత్రం మనం ఈ సౌత్ వైపును ఈ వెస్ట్ వైపు గోడ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ సౌత్ వైపు అంటే ఈ దక్షిణం వైపు ఏమైనా గొయ్యిలు కానీ ఇంకా ఎత్తులు కానీ పల్లాలు కానీ ఈ లోపం ఉన్న వాటిని ఈ పని జరిగేటప్పుడు సులభంగా అయ్యే విధంగా మనకు అది ఉంటుంది. ఎందుకంటే ఈ పడమర వైపు అయినా సరే ఈ కాంపౌండ్ వాల్ పెట్టుకున్నప్పుడు పడమరలో గొయ్యిలు, దక్షిణంలో గొయ్యిలు ఉన్నప్పుడు పని ఆలస్యంగా జరగడం అనేది మనం ప్రాక్టికల్గా మన పరిశోధనలో మనం కళ్ళతో చూడడం అనేది జరిగింది. కాబట్టి ఈ పడమర వైపు కానీ దక్షిణం వైపు కానీ ఎలాంటి వాస్తు లోపాలు అంటే నైసర్గిక స్వరూపం అంటారు, అంటే సరౌండింగ్స్లో ఏ విధమైన వాస్తు లోపం ఉన్నా కూడా దాని యొక్క ఇంపాక్ట్ అనేది మన నిర్మాణ సమయంలో మనకు ఇబ్బంది కలగకుండా, మన కట్టడాలు వాయిదా పడకుండా మనకు పని సులభంగా జరగడానికి ఇది ఏర్పాటు జరుగుతుంది. ఇది మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల లాభం జరుగుతుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల ఏమాత్రం అవకాశం ఉన్నా దక్షిణం వైపు దక్షిణం వైపు పడమర వైపు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఇంకా ఒకవేళ అవకాశము ఉంది మనకు, ఒకవేళ తూర్పు వైపు రోడ్డు ఉందనుకోండి, మనం తూర్పు వైపు రోడ్డు ఉన్నప్పుడు మనం తూర్పు మొత్తం ఓపెన్ చేసుకుంటే ట్రాన్స్పోర్టు, వెహికల్స్, మెటీరియల్ రావడానికి పోవడానికి మనం ఒక హాఫ్ వరకు ఓపెన్ చేసుకొని మిగతా ఇక్కడ వరకు గోడ పెట్టుకున్నా కూడా మంచిదే. ఇది కంప్లీట్ ఇక్కడ దాకా పెట్టుకొని, లేదు సౌత్ రోడ్ ఉంది, వాళ్ళు ఏం చేయాలంటే ఈ హాఫ్ వరకన్నా మనం ఇటు నుంచి ఈ హాఫ్ నుంచి మొదలుపెట్టి ఈ వైపు ఇట్లా గోడ పెట్టుకొని ఈ సగం ఓపెన్ చేసుకొని ఆ తర్వాత మనం మన ఇంటి నిర్మాణానికి అనుకూలంగా మనం గేట్ ఏర్పాటు చేసుకోవాలి. సేమ్ ఈ వైపు తూర్పు వైపు రోడ్ ఉందనుకోండి, ఈ హాఫ్ మనం ఓపెన్ చేసుకో ఓపెన్గా ఉంచి మిగతా వైపు ఏర్పాటు చేసుకోవాలి. ఉత్తరం రోడ్ ఉందనుకోండి, ఇక్కడ నుంచి మనం ఈ కాంపౌండ్ వాళ్ళంతా ఏర్పాటు చేసుకొని ఇక్కడ మనం గేట్ పెట్టుకోవడానికి ఓపెన్ అంటే వెహికల్స్ కూడా లోపలికి వచ్చేంత వెడల్పు పెట్టుకొని వెనక గేట్ సెట్ చేసుకోవాలి. అదే ఒకవేళ మన సైట్కు పడమర వాళ్ళ పడమర రోడ్ ఉందనుకోండి, ఈ హాఫ్ నుంచి ఇది మాత్రం కంపల్సరీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టుకోవాలి. అవకాశం ఉంటే ఇట్లా పెట్టుకొని అప్పుడు మనం పడమర వాయువ్యంలో ఈ గేట్ ఏర్పాటు చేసుకునే ప్లేస్ మందం వెహికల్స్ లోపలికి వచ్చేంత మందం ఇడిచి పెట్టుకొని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి ఈ విధంగా. అప్పుడు ఏం జరుగుతుంది అంటే మనకు చాలా పని వాయిదా పడడము, పెండింగ్ అవడము అనేది జరగదు. ఈజీగా అంటే నీళ్లు వారినంత సులభంగా ఇంటి నిర్మాణం అనేది మనకు జరగడం అనేది ఉంటుంది. అట్లా ఈ కాంపౌండ్ వాల్. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కాంపౌండ్ వల్ల మనం పాటించాల్సిన విషయము ఎప్పుడు కానీ పునాది తీసేటప్పుడేమో ఇక్కడ ఈశాన్యం నుంచి తవ్వడం, పునాది మట్టిని భూమిలోంచి తీసేటప్పుడు మాత్రం ఇక్కడ మొదలుపెట్టి ఈశాన్యం నుంచి మొదలుపెట్టి ఇట్లా తవ్వుకుంటూ ఇక్కడి వరకు రావాలి. ఫస్ట్ ఇక్కడ మొదలుపెట్టి తవ్వుకుంటూ తవ్వుకుంటా ఇక్కడి వరకు రావాలి. ఇది కూడా సేమ్ ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఇట్లా ఈ విధంగా మనం తవ్వేటప్పుడు మాత్రం మనం పునాదులు తవ్వేటప్పుడు మాత్రం ఇటు నుంచి ఇటు తవ్వుకుంటూ రావాలి. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇటు నైరుతి వైపే లాస్ట్ తవ్వకం అనేది ఇక్కడ నుంచి ఇటు రావాలి. సేమ్ ఇక్కడ నుంచి కూడా ఈ విధంగా ఇటు తవ్వుకుంటూ ఇటు రావాలి. కన్స్ట్రక్షన్ అంటే మనం గోడ వాల్ ఇటుకతో కానీ బ్రిక్స్తో కానీ లేకపోతే స్టోన్స్తో కానీ మొదలు పెట్టేటప్పుడు మాత్రం కట్టడం మొదలు పెట్టినప్పుడు మాత్రం నైరుతి నుంచి స్టార్ట్ చేయాలి. గొయ్యి మాత్రం ఈశాన్యం నుంచి స్టార్ట్ చేసి కింది భాగం నుంచి పైకి తవ్వుకుంటూ రావడము. కట్టేటప్పుడు మాత్రం మనం నైరుతిలో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి బరువు ఇక్కడ నుంచి బరువు స్టార్ట్ చేసి ఈ విధంగా నైరుతి నుంచి కంప్లీట్గా తూర్పు వైపు ఈ విధంగా ఫస్ట్ వాల్ నిర్మాణం అనేది ఇక్కడ నుంచి ఇటు స్టార్ట్ చేసి సేమ్ ఇటు నుంచి కూడా అంతే నైరుతి నుంచి ఈ ఉత్తరం వైపు ఇట్లా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల పంచభూత తత్వం నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది ఈ మన హద్దులు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇందులో క్రియేట్ అయిపోయి ఉంటుంది. మనం ఏ పని చేసినా సరే ఇందులో ఎలాంటి నిర్మాణంలో ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది. ఇది ప్రాక్టికల్గా కొన్ని వందల ఇళ్ళ మీద నేను వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఆచరించడం, సార్ ఎలాంటి ఆటంకం లేకుండా మా పని పూర్తయింది సార్, అందుకు మీకు కృతజ్ఞతలు సార్ అని చెప్పిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కాబట్టి ఇది ప్రాక్టికల్గా ప్రూవ్డ్. అట్లా కట్టేటప్పుడు మాత్రం ఇట్లా ఇవ్వాలి. ఒకవేళ అవకాశం ఉంది అనుకోండి, ఎప్పుడు కానీ ఈ పడమర వాల్స్ సౌత్ వాల్స్ అనేవి తొమ్మిది ఇంచుల ఇటుకలు, తొమ్మిది ఇంచుల సైజు అంటే మందంగా తొమ్మిది ఇంచుల మందంగా పెట్టి ఈ ఉత్తరం వాళ్ళను తూర్పు వాళ్ళు నాలుగు ఇంచుల గోడలు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్న ఆ ప్లేస్లలో కూడా మనకు చక్కటి ఫలితాలు, మంచి అనుకూలమైన ఫలితాలు మనం గమనించడం అనేది జరిగింది. వీలైతే దీని ఉద్దేశం ఏంటంటే దక్షిణం గోడలు పడమర గోడలు అనేది మందంగా ఉండాలి, తూర్పు ఉత్తరం గోడలు అనేది కొంచెం తక్కువ మందంతో ఉండాలి. అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఇందులో మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే సౌత్ వాళ్ళు కూడా ఎత్తుగా, అంటే ఈ ఉత్తరం వాళ్ళ కంటే సౌత్ వాళ్ళు ఎత్తుగా ఉండి హైట్ ఎక్కువ ఉండి, తూర్పు వాళ్ళకంటే పడమర వాళ్ళు ఎక్కువ ఉన్న ఇళ్ళలో కూడా మనం చాలా చక్కటి రిజల్ట్ అనేది గమనించడం జరిగింది. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇవి సార్ ఇది ఎక్కువ ఉండాలన్నా ఇది తక్కువనా, ఇక్కడ నుంచి మొదలు పెడితే అంటే దక్షిణం నుంచి పడమర వరకు ఒకే హైట్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు. ఈ రెండింటికంటే ఇది హైట్ ఉండాలి. లేదు అన్నిటికంటే మిర్రగా ఏది ఉండాలంటే నెంబర్ వన్ హైట్ దక్షిణం కూడా ఉండాలి ఒకవేళ అవకాశం ఉంటే. నెంబర్ టూ హైట్ అనేది మనకు పడమర వాళ్ళు ఉండాలి. నెంబర్ త్రీ హైట్ అనేది ఉత్తరం వాళ్ళు ఉండాలి. నెంబర్ ఫోర్ హైట్ అంటే స్టెప్ బై స్టెప్ డౌన్, ఇది ఎక్కువ, ఇది ఇంకొంచెం తక్కువ, ఇది ఇంకో కొంచెం తక్కువ, ఇది ఇంకో కొంచెం తక్కువ ఈస్ట్ వైపు. చివరిగా ఈస్ట్ అనేది అన్నిటికంటే కొంచెం అది ఒక ఇంచు కానీ రెండు ఇంచు కానీ ఆరు ఇంచుల వరకు అయినా ఇది తక్కువ హైట్ ఉండేలాగా చూసుకుంటే అందులో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఆ స్థలంలో ఉంటాయి. కాబట్టి మనం ఆ తర్వాతనే ఇంటి నిర్మాణం అనేది మనం ఇట్లా ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈశాన్యం వైపు మాత్రం కాంపౌండ్ వాళ్ళు ఈ ఉత్తర ఈశాన్యం ఈ తూర్పు ఈశాన్యం కొంచెం ఒక రెండు మూడు ఇంచులైనా సరే పెరిగి ఉంటే ఆ ఇంట్లో మనకి ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే మనం ఏం చేయాలంటే వేరే వాళ్ళ ప్లేస్లోకి మనం ఆక్రమించుకొని అందులోకి వెళ్ళి న్యూసెన్స్ క్రియేట్ చేసుకోవాలనేది నా ఉద్దేశం కాదు. మన స్థలాన్ని అవసరమైతే ఒక రెండు ఇంచులు ఇక్కడ తగ్గించుకున్నాం అనుకో ఆటోమేటిక్గా ఉత్తర ఈశాన్యం పెరుగుతుంది. ఉత్తర వాయువ్యాన్ని మనం ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు లోపల పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఉత్తర ఈశాన్యం అనేది ఇట్లా పెరిగి ఉంటుంది. సేమ్ ఇదే తూర్పు ఈశాన్యం పెరిగి ఉండాలంటే మనం ఇక్కడ బయటికి వెళ్ళకుండా మన ప్లేస్ని ఆగ్నేయంలో రెండు మూడు ఇంచులు వెనుకకు పెట్టుకొని రాను రాను ఇట్లా మెల్లగా మెల్లగా ఈ ఈశాన్య పెంపుతో మనం వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే తూర్పు ఈశాన్య పెంపు ఉండడం వల్ల పేరు ప్రతిష్టలు ఆ ఇంటి యజమానికి, ఇంట్లో ఉండేవారు. ఉత్తర ఈశాన్య పెంపు కాంపౌండ్ వాళ్ళు, ప్రత్యేకంగా నేను చెప్పేది ఇంటి నిర్మాణానికి కాదు, కాంపౌండ్ వాళ్ళకు ఉత్తర ఈశాన్య పెంపు ఉండడం వల్ల ఆ ఇంట్లో ఆర్థికంగా ఎలాంటి లోటు లేని ఇళ్లను కొన్ని వేల ఇళ్లను మనం గమనించడం జరిగింది. కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ విధంగా మనం ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్య పెంపుతోని ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అయితే గోడలు ఎప్పుడు కానీ కాంపౌండ్ వాళ్ళు ఇట్లా నెర్రెలు పెట్టకుండా ఇట్లంతా పగుళ్ళు వచ్చి ఉన్నదనుకో ఆ ఇంట్లో కూడా ఎప్పుడు ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, డిస్టర్బెన్సెస్ ఈ విధంగా మనం గమనించడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా కాంపౌండ్ వాళ్ళు పగుళ్ళు వచ్చి నెర్రెలు పెట్టి లేకపోతే ఒక మూల కూలిపోయి ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. విన్నారా? ఇది కంపల్సరీ నియమం. మీరు ఎప్పటికప్పుడు కాంపౌండ్ వాళ్ళకు నీట్గా ఉందో చూసుకోవాలి. మీకు చూడడానికి కాంపౌండ్ వాళ్ళకి ఇంత ప్రభావం ఉంటుందా అనిపించచ్చు. కొన్ని వందల ఇళ్ళు, నేను చెప్పడం కాదు, మీకు దగ్గరలో ఉన్న వాళ్ళ ఇల్లు చూడండి, ఏమన్నా కాంపౌండ్ వాళ్ళు కూలిపోయి ఉండడము, నెర్రెలు పగులు పట్టి ఉండడము, అలాంటి ఇళ్ళలో చూడండి అస్తవ్యస్తంగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. కాబట్టి కాంపౌండ్ వాళ్ళు చాలా ఇంపార్టెంట్, మీ ఎదుగుదలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇల్లు కట్టేటప్పుడు ఎంత శ్రద్ధ తీసుకుంటామో మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకునేటప్పుడు అంతకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా? దీన్ని మీరు గమనించి అర్థం చేసుకొని చాలా చక్కగా ముందుకు వెళ్ళాలనేది నా యొక్క ఉద్దేశం. Thank you.